ఇప్పటి వరకు మనం చూసుకుంటే బీసీ రుణాలకు సంబంధించి ప్రకటన అయితే వచ్చింది. ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ రుణాలకు టైం అయితే అయిందనమాట. ఎస్సీ యువత స్వయం ఉపాధి పథకాల కోసం రుణాలు ముప్పై రెండు రకాల ప్రాజెక్టులకు రెండు లక్షల నుంచి పది లక్షల వరకు లోన్ సౌకర్యం. ఈ నెల ఈ నెల పద్నాలుగు నుంచి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ. మే పదిలోగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి. ఒక్కో పథకానికి పోటీ తీవ్రంగా ఉండే అవకాశం కూడా ఉంది. నిరుద్యోగ సమస్య కారణంగా ఐదేళ్లుగా రుణాలు లేక ఉపాధి అవకాశాలు కోల్పోయిన యువత ఒక్కసారిగా దరఖాస్తు చేయబోతూ ఉన్నారు. ఎస్సీ కార్పొరేషన్ రుణాల జాతరకు తెర లే లేసిందనమాట. ఇక వైసీపీ ప్రభుత్వ హయాంలో కార్పొరేషన్ రుణాలు మొత్తాన్ని ఆపేయడంతో అందరూ కూడా ఈ రుణాల కోసం ఇప్పుడైతే ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఎస్సీ కార్పొరేషన్కు జవసత్వాలు నింపేందుకు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ నెల పద్నాలుగు నుంచి ఏప్రిల్ నెల పద్నాలుగు నుంచి వీటికి రుణాల మంజూరుకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది. మొత్తం ముప్పై రెండు పథకాలకు ఎంపిక చేసి వాటిలో ఇక్కడ వాటిలోని స్థాయి ప్రకారం రెండు లక్షల నుంచి పది లక్షల వరకు రుణం ఇచ్చేలా ప్రణాళిక రూపొందించింది. ఇందులో ప్రభుత్వ సబ్సిడీ, బ్యాంకు లోను, లబ్ధిదారుడి వాటా కలిపి ఉంటాయని కూడా పేర్కొంది. గతంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణం పొందిన వారు తాజాగా మళ్లీ దరఖాస్తు చేసుకోకూడదని నిబంధన అయితే విధించింది. రేషన్ కార్డు, ఆధార్ ధృవీకరణ పత్రంలో ఏదైనా ఒకటి తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డు లేని పక్షంలో ఆదాయ ధృవీకరణ పత్రం సమర్పిస్తే సరిపోతుంది. అర్హులైన అభ్యర్థులు ఈ నెల పద్నాలుగు నుంచి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అయితే మే మే పదవ తారీఖు వరకు కూడా అవకాశం అయితే ఉందన్నమాట దరఖాస్తులు చేసుకోవడానికి. ఇక ఎస్సీ కార్యాచరణ ప్రణాళిక చూసుకుంటే ఎస్సీ కార్యాచరణ ప్రణాళికలో భాగంగా నిరుపేద షెడ్యూల్ కులాల యువ యువత స్వయం ఉపాధి కల్పన దిశగా ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరానికి గాను రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల ఆరు వందల తొంభై రెండు మందికి ఎనిమిది వం ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్లతో ముప్పై రెండు రకాల స్వయం ఉపాధి పథకాలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఆమోదించేందుకు అయితే విధి విధానాలపై ఉత్తర్వులు జారీ చేసింది. స్వయం ఉపాధి యూనిట్ల మంజూరుకు ఈ నెల పద్నాలుగు నుంచి ఆన్లైన్ దరఖాస్తులు అయితే స్టార్ట్ అవుతాయి. మే పది వరకు అవకాశం అయితే ఉంటుంది. ఇందులో నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్లు బ్యాంకుగా రుణం మంజూరు చేస్తుంది. మూడు వేల నాలుగు వందల కోట్లు ఏమో కోట్లు ప్రభుత్వం సబ్సిడీగా అందిస్తుంది. మిగిలిన నలభై మూడు కోట్లను లబ్ధిదారుడు వాటా కింద చెల్లించాల్సి ఉంటుంది. ఆన్లైన్లో వచ్చిన దరఖాస్తులను మండల స్థాయిలో మండల స్థాయిలో పరిశీలన అయితే కమిటీలు, అదేవిధంగా బ్యాంక్ అధికారులు పరిశీలించి జిల్లా కమిటీలకు అయితే పంపుతారు. అనంతరం స్క్రీనింగ్ నిర్వహించి అభ్యర్థులను ఎంపిక చేసి స్వయం ఉపాధి యూనిట్లను మంజూరు చేస్తారు. పూర్తి వివరాలను ఎంపీడీఓ కార్యాలయాలు, మున్సిపల్ కార్యాలయాలు అందుబాటులో అయితే ఉంటాయన్నమాట. అయితే ఏ పరిశ్రమకి ఎంత ఇవ్వబోతున్నారు అనేది కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. స్వయం ఉపాధి రుణాలకు ఇక్కడ మంజూరు చేసే ఎస్సీ కార్పొరేషన్ మూడు కేటగిరీలుగా విభజించింది. మూడు లక్షల లోపు పెట్టుబడి వ్యయం అయ్యే యూనిట్లను మొదటి రకం కింద పరిగణిస్తారు. మూడు నుంచి ఐదు లక్షల లోపు రెండో యూనిట్గా పరిగణిస్తారు. పది లక్షలకు పైగా పెట్టుబడి పెట్టే యూనిట్లను మూడో రకంగా విభజించి ఇస్తారనమాట. అయితే మొదటి రకంలో పూల బొకేల వ్యాపారం, వర్మీ కంపోస్టు, IT సర్వీసులు, వెబ్సైట్ డెవలప్మెంటు, ఎల్ఈడి బల్బులు, ఎనర్జీ సేవింగ్ డివైజ్ల తయారీ కేంద్రాలు, ప్లంబింగు, ఎలక్ట్రికల్ పనులు, water bottle refill, kiosk, purification, water recycling, upcycle వ్యాపారాలు ఈ కేటగిరీ కిందకు అధికారులు అయితే వస్తాయని చెప్పారు. ఇక ఈ వ్యాపారాలకు ప్రభుత్వం అరవై శాతం మేర సబ్సిడీ అందజేస్తుంది. బ్యాంకులు ముప్పై శాతం మేర రుణ సదుపాయాన్ని కల్పిస్తాయి. మిగిలిన ఐదు శాతం లబ్ధిదారులు వాటాగా పెట్టుబడి పెట్టాల్సి అయితే ఉంటుంది. గరిష్టంగా లక్ష వరకు ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇక టైప్ టూ కేటగిరీలో మనం చూసుకుంటే టైప్ టూ కేటగిరీలో మూడు లక్షల రూపాయల కన్నా ఎక్కువ పెట్టుబడితో పెట్టే వ్యాపారాలు ఇందులో చేర్చారు. ఉదాహరణకు మొబైల్ రిపేర్, సబ్బుల తయారీ, కార్ వాష్ తదితర పదిహేడు రకాల వ్యాపారాలను ఇందులో పొందుపరిచారు. మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కూడా పెట్టుబడి పెట్టి పెట్టడానికి అవకాశం అయితే ఉందన్నమాట. పదివేల నాలుగు వందల తొంభై మందికి ఈ యూనిట్లు మంజూరు కోసం ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ మంజూరు అయితే చేయనుంది. ఇక ఈ పథకంలో సబ్సిడీలో నలభై శాతం, బ్యాంకు లోన్ యాభై ఐదు శాతం, లబ్ధిదారుడి వాటా ఐదు శాతం అయితే ఉంటుంది ప్రభుత్వ నిబంధనలో పేర్కొంది. అదేవిధంగా ఇదే రంగంలో మూడు నుంచి అంటే మనకి పది లక్షల వరకు కూడా మంజూరు చేసే మార్గదర్శకాలు కూడా రూపొందించింది. మూడు చక్రాల ఆటో, నాలుగు చక్రాల ఆటో, కార్లు, గూడ్స్ వ్యాన్లు కొనుగోలు చేసే వాటి ద్వారా స్వయం ఉపాధి రుణాలను మంజూరు చేస్తుంది. అదేవిధంగా ఈ రంగంలో అధునాతన డ్రోన్ల వినియోగం వినియోగ అంటే వినియోగదారుల ఉపాధి పొందేందుకు కూడా రుణాలు అయితే అందించేందుకు సిద్ధంగా అయితే ఉంది. ఇక టైప్ త్రీ మనం చూసుకున్నట్లయితే టైప్ త్రీలో మూడో కేటగిరీలో పది లక్షలకు పైన పెట్టుబడి అయ్యే ప్రాజెక్టులకు రుణాన్ని మంజూరు చేస్తుంది. ముఖ్యంగా ఈవీ బ్యాటరీ ఛార్జింగ్ యూనిట్లను ఏర్పాటు చేయాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా యూనిట్ విలువ ఇరవై లక్షల వరకు ఉంటుందని అంచనా వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పది యూనిట్లకు రుణాలు మంజూరు చేయనుంది. ఈ కేటగిరీలో ప్రభుత్వ సబ్సిడీగా నలభై శాతం, బ్యాంకు లోన్ యాభై ఐదు శాతం, మిగిలిన ఐదు శాతం లబ్ధిదారు వాటాగా చెల్లించాలి. ఇక తీవ్రమైన పోటీ అయితే ఉంది. కూటమి ప్రభుత్వం ఇప్పటికే బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్వయం ఉపాధి ప్రాజెక్టులు పెట్టేందుకైతే రుణాలు మంజూరు చేస్తుంది. దరఖాస్తులు అయితే కూడా చేపట్టింది. ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ సంబంధించి ఇలా మూడు కేటగిరీలో మొత్తం మూడు కేటగిరీలో దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. మొదటి కేటగిరీలో మనం చూసుకుంటే మూడు లక్షల రూ లోపు విలువైన యూనిట్ని పెట్టుకోవచ్చు, అరవై శాతం సబ్సిడీ ఉంటుంది. రెండో కేటగిరీ అంటే మొదటి కేటగిరీలో ఇరవై వేల మందికి అయితే ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నారనమాట. నెక్స్ట్ రెండో కేటగిరీలో పదివేల మందికి ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నారు. అది మూడు లక్షల నుంచి ఐదు లక్షలు, ఒక్కొక్కసారి పది లక్షల వరకు కూడా ఇస్తారంట. నెక్స్ట్ టైప్ త్రీలో మనం చూసుకుంటే టైప్ త్రీలో మనకి పది లక్షల పైన నుంచి ఇరవై లక్షల వరకు ఉన్న యూనిట్లు పెట్టుకోవడానికి ఇస్తారు. అయితే కేవలం పది మాత్రం ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో మనకి ఆన్లైన్ అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది ఏప్రిల్ పద్నాలుగు నుంచి మే పది వరకు ఉంటుంది. సో ఆ తర్వాత మండల ఆఫీసులు అదేవిధంగా మున్సిపల్ ఆఫీసులో అక్కడ మనకు వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. తర్వాత మీకు డేట్ అయితే ప్రకటించి శాంక్షన్ చేసిన వారి లిస్ట్ అయితే చెప్తారనమాట. సో ఇది మనకి స్వయం ఉపాధి ఎస్సీ కార్పొరేషన్ సంబంధించి స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.